నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అస్ట్రాలజర్, న్యూమరాలజిస్ట్, జమాలజిస్ట్ శ్రీమతి తనిష్క గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. తనిష్క గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
తనిష్క గారు బాగున్నారా?
బాగున్నామ్మా.
<laughs> చాలా రోజుల తర్వాత మిమ్మల్ని కలవటం సంతోషంగా ఉంది.
అవును. ఓకే.
ఒక కాలర్ సిద్ధంగా ఉన్నారు.
ఓకే.
మీ క్లయింట్ డెఫినెట్ గా మీరు ఇచ్చినటువంటి ప్రెడిక్షన్స్ ఎలా పనిచేశాయి అనేది ఒక్కసారి మనకి మనతో పాటు షేర్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మాట్లాడమంటారా?
ఓకే అమ్మా.
రైట్. హలో, నమస్తే అండి. హలో, నమస్తే అండి.
హలో, నమస్తే అండి.
నేను పద్మిని మాట్లాడుతున్నాను RedTv నుంచి. అమ్మా బాగున్నారమ్మా?
నమస్తే మేడం. ఆ బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారండి?
నేను బాగున్నానండి.
ఆ, ఆ.
అయితే మీరు ఎలా మేడంకి మేడంని పరిచయం చేసుకోవటం కానీ, లేకపోతే ఆవిడ దగ్గర ప్రిడిక్షన్స్ తీసుకోవటం కానీ ఎట్లా జరిగింది? ఎటువంటి సమస్యలతో మీరు ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు ఏమేమి రెమెడీస్ ఇచ్చారు?
మీరు చూపించ ఆ, మీరు చూపించిన యూట్యూబ్ లోనే చూసామండి.
ఓకే
వీడియో చూసి మేడంని అప్రోచ్ అయ్యాము.
ఓకే.
మార్చిలో మా పాపకి చాలా డిప్రెషన్ లోకి వెళ్ళిపోయేది.
ఏంటి రీజన్?
రీజను అంటే జాబ్స్ సరిగ్గా రాక, చదువులోను కొంచెం ఆ కొంచెం పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటిల్లో బాగా డిప్రెషన్ లోకి వెళ్ళిపోయేది.
ఓకే ఓకే అచ్చా అచ్చా అచ్చా.
అప్పుడు మీ వీడియో చూసి మేడంని అప్రోచ్ అయ్యాం. మేడం పూజలు చేయించారు. అప్పటి నుంచి పాప చాలా బాగా టీక్ అయింది, నార్మల్ అయిపోయింది.
Wonderful wonderful. Job
ఆ
job
job లేదండి, ఇప్పుడు ఎంబీఏ చేస్తుంది, చదువుకుంటోంది.
M B A చదువుకుంటోంది. రైట్.
ఇప్పుడు కొంచెం హ్యాపీగా ఉంది. మాకు కూడా కొంచెం బాగా రిలీఫ్ అనిపించింది మేడం దగ్గర పూజలు చేయించుకున్నాక.
సో మార్చ్ లో మీరు కన్సల్ట్ చేశారు. సో ఇంచుమించు ఎన్నాళ్లలో మీ ప్రాబ్లం సాల్వ్ అయింది?
ఆ మాది అంటే ఫార్టీ డేస్ పూజలు ఉన్నాయండి, ఇంట్లో చేసుకోమన్నారు.
మీ అంతటా మీరే ఇంట్లో చేసుకోవటమే.
అంటే మేడం చేసి కొన్ని పంపించారు మాకు.
అదే అదే ఆ వాటితో పాటు మీరు కూడా మీ ఇంట్లో మీరు చేసుకోవాలి.
ఆ ఇంట్లో చేసుకున్నాము. ఇంచుమించు టూ త్రీ మంత్స్ కి మాకు ప్రాబ్లం సాల్వ్ అయింది.
టూ త్రీ మంత్స్ లో చక్కగా అన్ని సర్దుకున్నాయి.
ఆ పాపదంతా క్లియర్ అయిపోయింది. ఇప్పుడు డిప్రెషన్ నుంచి బయటకు వచ్చింది, బాగా చదువుకుంటుంది.
ఇప్పుడు ఉత్సాహంగా ఉంటుందా అమ్మాయి?
ఆ ఉంటుందండి.
<laughs> ఓకే. అయితే ఆ అయితేనండి ఇప్పుడు చాలా మంది కనపడుతూ ఉంటారు.
ఆ,
యూట్యూబ్ అనేది ఇంత పెద్దగా పెరిగిపోయిన తర్వాత, వాస్ట్ గా పెరిగిన తర్వాత ఎంతో మంది వస్తున్నారు చక్కగా.
ఆ,
అంటే ఆ నిగూఢంగా ఉన్న వాళ్ళు కూడా మన రిక్వెస్ట్ల మేరకు రావటం కానీ, ఇప్పుడు తనిష్క గారిని కూడా అడుగుతూ ఉంటే వస్తూ ఉంటారు.
ఉమ్, ఉమ్, అవునండి.
ఎందుకంటే ఆవిడ ఇచ్చేటటువంటి రెమెడీస్ అంత పవర్ఫుల్ గా పనిచేస్తాయి కాబట్టి డెఫినెట్ గా తీసుకురావటం అనేది నా బాధ్యత, తీసుకొస్తూ ఉంటాను.
అదే ఉమ్.
అయితే తనిష్క గారి మీద నమ్మకం ఎలా ఏర్పడింది మీకు?
అంటే బ్లాక్ మ్యాజిక్ ఉందండి మాకు
<chuckles>
ఓ ఓకే.
యాక్చువల్లీ. ఆ విషయంలో మాకు ఎవరు సూట్ అవ్వట్లేదు. సార్ మేడం కన్సల్ట్ చేద్దాం అని చెప్పి చేసాము. ఆవిడ బాగా చేయించారు.
Okay okay
బాగా హ్యాపీగా ఉన్నామండి ఇప్పుడు.
Very good, very good. చాలా చాలా సంతోషం అండి. మీ పాప చక్కగా ఇప్పుడు ఆరోగ్యవంతంగా ఉంది, మానసిక ఆరోగ్యం కూడా చాలా బాగుంది అని అంటున్నారు.
ఆరోగ్యంగా ఉంది, డిప్రెషన్ నుంచి బయటకు వచ్చింది, బాగా చదువుకుంటుంది ఇప్పుడు.
చాలా
రీసెంట్‌గా వాళ్ళ హస్బెండ్ కూడా తీసుకున్నారు అపాయింట్‌మెంట్.
మీ హస్బెండ్ కూడా తీసుకున్నారా అపాయింట్మెంట్?
అపాయింట్‌మెంట్.
మా హస్బెండ్ కూడా తీసుకున్నారండి, ఆయనకి చేయించాలి.
ఓకే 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 సో
హ్మ్.
ఆ కొంచెం టైం తీసుకుని చేయిస్తాం ఆయనకు కూడా.
చక్కగా ఓకే, చక్కగా చేయించుకోండి. రిఫర్ చేస్తారా తనుష్క మేడం ఇంకెవరైనా మీ వాళ్ళకి కానీ మీ ఫ్రెండ్స్కి కానీ?
తప్పకుండా అండి చేస్తాను, తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చేస్తాను, తప్పకుండా చేస్తానండి.
Very good, very good. All the very best అండి. చాలా చాలా సంతోషం. మీ పర్సనల్ విషయం తెలుసుకోవడం నా ఉద్దేశం కాదు, ఇంకో పది మందికి ఉపయోగపడాలన్న ఉద్దేశంతో అడగడం జరిగింది.
ఓకే, అదే అవునండి, అంతే కదా.
చక్కగా మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకున్నారు. ఎల్లప్పుడూ సంతోషంగా మీరు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you.
Okay, thanks అండి.
నమస్తే అండి. ప్రశాంతత అనేది ఖచ్చితంగా ఉంది, ఆవిడ మాటల్లో మనం వినొచ్చు ఎంత ప్రశాంతంగా ఉన్నారు అనేది.
అవును. అవును.
సో మానసిక ఆరోగ్యం మీద డెఫినెట్ గా ఈ బ్లాక్ మ్యాజిక్ అనేది ఇంపాక్ట్ చూపిస్తుందా మేడం?
అవునమ్మా. అవును. చాలా అంటే చాలా. ఆమె ఫస్ట్ స్టార్టింగ్‌లో వాళ్ళ పాప గురించి చెప్పినప్పుడు చాలా బాధపడి ఏడ్చారు. అసలు ఆ అమ్మాయి చేంజ్ అయితుందనే మా డౌట్ ఉంది. అసలు ఇట్లా ఇప్పుడు మనం మీరెక్కడో పూజలు చేస్తున్నారు. కానీ ఈ పాప ఎట్లా చేంజ్ అవుతుంది?
ఎట్లా
బట్ వాళ్ళకున్న డౌట్ అది.
ఉంటుందిగా సహజంగా.
సో, ఎవరికైనా కానీ ఏందంటే మనం పూజలు ఎక్కడో జరిపిస్తున్నాం. కానీ వీళ్ళకి రిజల్ట్ వస్తుందంటే తప్పకుండా వస్తది మా. మీరు ఫస్ట్ మీకు ఎవరికి ఎక్కువ సమస్యలు ఉందో వాళ్ళది ఫాలో అవుతున్నప్పుడు మీకు ఆ దాంట్లో నుంచి బయటపడిన తర్వాత తప్పకుండా మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ చూపించుకుంటారని అప్పుడే చెప్పెట్టాను. ఇప్పుడు వాళ్ళ హస్బెండ్‌కి రీసెంట్‌గా చూపించుకున్నప్పుడు అప్పుడు అన్నారు పాప విషయంది. అమ్మ నేను మీ ఓల్డ్ క్లయింటు గుర్తుపట్టారని అడిగారు. నేను అప్పుడు చెన్నైలో ఉన్నాను. సో, మళ్ళీ మాట్లాడినప్పుడు త ఆ! నేమ్ చెప్పండి అని చెప్పాను. తర్వాత ఆ పాపది ఫోటో పంపియమని చెప్పాను.
Right right okay okay
తర్వాత గుర్తుపట్టాను నేను. ఆహ్, చాలా సంతోషం అని చెప్పాను. మంచిగా అయిందండి పాప విషయం. అసలు మేమే నమ్మలేకుండా పోతున్నాం. మా పాప ఇంత తొందరగా చేంజ్ అయితదని అనుకోలేదు. చాలా సఫర్ అయ్యాం కదా మేడం. అప్పట్లో నాకు డౌట్ ఉండింది. అది బాగా అయితదా లేదా పాప విషయం మాకు తెలియదు. ఇంత వర్స్ట్‌గా ఉంది కదా! అట్లా అని చెప్పి, చెప్పి బాధపడిండ్రు వాళ్ళు.
yeah yeah
ఈరోజు ఇంత మంచిగా అయ్యారు అని మళ్ళీ వాళ్ళ హస్బెండ్ రెమెడీ కూడా కావాలని చెప్పారు. జస్ట్ అపాయింట్‌మెంట్ తీసుకున్రు. అది కూడా నెక్స్ట్ వీక్‌లో ఫాలో అవుతామని చెప్పిండ్రు.
రైట్. అయితే ఏంటా రెమెడీ?
హ్మ్.
ఇప్పుడు ఆవిడ మాటల్లో మనకి ప్రేక్షకులు కూడా విన్నారు కాబట్టి బ్లాక్ మ్యాజిక్ అనేది ఉంది అనేది రివీల్ చేశారు.
హ్మ్. అవునమ్మా. అవును. అవును.
సో మరి మాకు కూడా ఓపెన్ గా చెప్పొచ్చు కదా అంటే కాదు, వాళ్ళ గ్రహ గ్రహస్థితి రీత్యా ఇస్తారు మీరు రెమెడీ, అంతే కదండి?
అవును. అవునమ్మా. అవును. ఎందుకంటే ఇప్పుడు బ్లాక్ మ్యాజిక్ అంటే ఇప్పుడు అందరికీ ఒకటే లాగా ఉండదు. ఇప్పుడు వాళ్ళ రిలేషన్ ఎవరు చేశారు? సో, ఏ నంబర్ పవర్‌లో ఉండేవాళ్ళు వాళ్ళ నేమ్ కూడా ఆ పవర్ తెలిసిపోతాయి. ఇప్పుడు సపోజ్ వాళ్ళకి ఒక నేమ్ ఉంది.
చూసుకుంటారు. ఓ
వాళ్ళకి ఒక దానికి ఒక వాల్యూ ఉంటుంది. ఇప్పుడు లక్ష్మి అంటే వన్ అని అంటాము. సురేష్ అంటే సిక్స్ అని చెప్తాం. సో, అట్లా వాళ్ళకి నెగెటివ్ ఏం నంబర్ ఉందో దాని రిలేటెడ్‌గా వాళ్ళ రిలేషన్ ఎవరైనా ఉంటే అప్పుడు వాళ్ళు చేసి ఉంటారు. అక్కడ కన్ఫర్మ్ అయిపోతుంది.
కన్ఫర్మ్ అయిపోతుంది.
ఆ!
అయితే మేడం మీ ఇప్పుడు ఇన్ని బ్లాక్ మ్యాజిక్ కేసెస్ మీరు చూసారు, అన్ని తెలిసిన వాళ్ళేనా?
అయిపోతుంది. హ్మ్. అన్ని దగ్గర వాళ్ళే.
అన్ని దగ్గర వాళ్ళే. అసలు అవును, బయటోడికి ఏం సంబంధం ఉంటుంది?
<laughs> బయట వాళ్ళకి ఏం సంబంధమే లేవు కదా! <chuckles> అవును.
అంటే ఒక్కొక్కసారి డౌట్ వస్తుంటుంది.
అవును.
అంటే అంటే మన హెయిర్ ఇప్పుడు దువ్వేసుకుని బయట పడేస్తాము, గోల్డ్ తీసేసి బయట పడేస్తాం, ఎవడైనా తెలియని వాడు ఎవడైనా తీసుకుంటాడా అన్న భయం వేస్తూ ఉంటుంది.
ఆ! అవును. అవును. భయమేసి హ్మ్.
సో అప్పుడప్పుడు అనిపిస్తుంది మేడం, ఇట్లా మన హెయిర్ బయట పడేస్తున్నాం కదా, ఎవరైనా తీసుకుని ఏమైనా చేసే అవకాశం ఉంటుందా అని.
హ్మ్. అవును.
దానికి మీ ఆన్సర్?
యాక్చువల్‌గా అది తీసుకెళ్ళిపోయి చేస్తారనేది కూడా కాదుమా. వాళ్ళ ఫోటో ఉంటేనే సరిపోతుంది. వాళ్ళ నేమ్ ఉంటేనే సరిపోతుంది. ఒకరికి నెగెటివ్ జరగాలనంటే సో, వాళ్ళ ఇంట్లోంచే వాళ్ళు పూజలు చేపిచ్చో, లేదు కొన్ని ఇట్లా అంటే తంత్రాసు పూజలు చేసేవాళ్ళు ఉంటారు.
యా యా
వాళ్ళ దగ్గర వెళ్లి కూడా జస్ట్ వాళ్ళ నేము, ఫోటో ఉంటే సరిపోతుంది. ఫోటో లేకపోయినా నేమ్‌తో కూడా చేసేవాళ్ళు ఉంటారు.
అయ్య బాబోయ్, పేరుతో కూడా అది పనిచేస్తుందండి అంత?
ఆ! ఇట్లా కూడా పేరుతో కూడా చేస్తారు. చేస్తది.
అమ్మ బాబోయ్.
హ్మ్.
సో మాక్సిమం హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ దగ్గర వాళ్ళే, ఆహా దగ్గర వాళ్ళే చేయిస్తారు.
ఇప్పుడు అవును. ఆ! నెగెటివ్ ఉంది. ఆహ్, దాన్ ఆ! దగ్గర వాళ్ళు మేజర్‌గా చూడాలంటే ఇంటి చుట్టుపక్కల ఉన్నవాళ్ళు.
అమ్మ బాబోయ్,
వాళ్ళు కూడా వాళ్ళకేందంటే ఒక ఏదైనా గొడవలయితూ ఉంటదండి.
గొడవ ఏదైనా వస్తుంది.
వాళ్ళు ఒకరికొకరు ఈర్ష్యతో చేసేది ఉంటుంది.
బా
లేదు బిజినెస్ పరంగా వాళ్ళకేమన్నా ఉంటే సో, అట్లా ఆ విషయంలో చేస్తారు. లేదు ప్రాపర్టీ విషయాల్లో ఎందుకంటే వాళ్ళ కజిన్స్ కానీ, తోడుపుట్టిన సిబ్లింగ్స్ కానీ ఎవరైనా కానీ వాళ్ళకి ప్రాపర్టీ ఇష్యూస్ ఉంటాయి. వాళ్ళు అట్లా చేసినది కూడా ఉంది వీళ్ళ దాంట్లో. సో, వీళ్ళ హస్బెండ్ తరపులోంచి కొన్ని వచ్చింది. సో, ఆ విషయం అయితే నేను చెప్పాను. ఎప్పటిలోంచి పాపకి ఇలా జరిగిందని కూడా చెప్పేసాను. అప్పుడే వాళ్ళు షాక్ అయ్యారు. అవును మీరు చెప్పింది అన్ని కరెక్టే అట్లని.
కరెక్టే అని హండ్రెడ్ పర్సెంట్ రైట్.
ఆ! ఎందుకంటే హ్మ్.
ఎందుకంటే
నెగెటివ్ అనేది ఉంటుంది మా ఒకరొకరికి. బట్ దాంట్లోంచి బయట పడడం అనేది చాలా పెద్ద విషయం. ఇప్పుడు ఇదే పాపనే చేసి ఉన్నది అనుకోండి, ఆ రెమెడీ ఫాలో అయ్యి ఉంటే ఆమెకు వన్ వీక్‌లో కూడా బాగయి ఉంటుంది.
ఓ పాప చేయలేదా?
పాప చేయలే, వాళ్ళ మదర్ చేశారు.
ఓ ఎందుకంటే తను ఆల్రెడీ ఆ సమస్యతో ఉంది.
<chuckles> ఆ! డిప్రెషన్‌లో ఏం చేయదు.
ఆ చెయ్యదు కదా.
ఏం చేయదు గదా! అందుకని వాళ్ళ మదర్ చేశారు.
బా అబ్బా చాలా
హ్మ్. మళ్ళీ వే ఆ! చాలా మంది క్లయింట్స్ మొన్న మొన్న మాట్లాడినప్పుడు వన్ వీక్‌లో బాగయిందని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు గదా!
ఆ ఉన్నారు ఉన్నారు మన దాంట్లో.
మన ప్రోగ్రామ్ చూసే వాళ్ళు అప్రోచ్ అయ్యారు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ చాలా సంతోషం.
అందుకని.
అయితే ఎట్లా ఉంటుంది మేడం మీ దగ్గరకు వచ్చిన తర్వాత డౌట్ అయితే మనకు ఉంటుంది, ఒక నలుగురు ఐదుగురు మీద డౌట్ ఉంటుంది.
హ్మ్. అవును. అవును.
ఒక్కొక్కసారి వాళ్ళని అనుకో మనం మన పక్కనే ఉంటారు వాళ్ళు, శత్రువులు, మామూలు శత్రువులు కాదు, వెనుపోటు పొడిచే కట్టప్ప టైప్ అనమాట.
హ్మ్. అవును. అవును. అవును.
సో ఎట్లా పేర్లు ఇస్తారు కదా మీకు, ఎట్లా ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఎలా కనిపెడతారు వీళ్ళే చేశారు?
<chuckles> అవును. అంటే ఆ! ఇప్పుడు ఫస్ట్ ఒకరి జాతక చక్రం చూపించుకోవాలని అనుకుంటే వాళ్ళకి ప్రసన్నం వేస్తాం. ప్రసన్నం అంటే ఇప్పుడు ఏమైతుందంటే మనం ఒక అపాయింట్‌మెంట్ టైమ్ ఫిక్స్ చేస్తాం. కానీ మనకే ఏదో వర్క్ ఉంది అంటే అది పోస్ట్‌పోండ్ అయితది. అంటే ఏమర్థం అది? వాళ్ళ జాతకంలో వాళ్ళకి ఎవరి వల్ల నెగెటివ్ జరిగిందో ఆ టైంకి దేవుడే తీసుకొస్తాడు.
ఓ
ఇది నేను చాలా సార్లు చెక్ చేసినప్పుడు నాకే అసలు ఇది ఎట్లా జరుగుతుందో అర్థం కాదు. ఇప్పుడు వాళ్ళు ఒక అపాయింట్‌మెంట్ టైమ్ ఫిక్స్ చేసి ఉంటారు. వాళ్ళకి ఏదో ఎమర్జెన్సీ వర్క్ ఉండి వెళ్ళిపోతారు. మళ్ళీ వేరే టైం ఫిక్స్ చేస్తాం. మేడం ఈ టైం మాట్లాడతారా? నేను బయట వెళ్ళిపోయాను.
ఓ
అంటే వాళ్ళ జాతకంలో వాళ్ళకి ఎవరు వాళ్ళకి ఎవరు నెగెటివ్ చేశారో ఆ టైమింగ్ ప్రసన్నం చూడడం జరుగుతది.
ఆ డిలే ఉంది. ఓ ఓ అమ్మ బాబోయ్, ప్రశ్నాశాస్త్రం అమోఘం అసలు.
<chuckles> ప్రసన్నం అనేది ఎంత పెద్ద పవర్‌ఫుల్ అసలు. అవును.
ఆ, అలా చూస్తారా మీరు?
దాన్ ఆ! దాన్ని పెట్టి వాళ్ళకి అక్కడ ఎవరు రిలేషనా?
ఉమ్.
లేకపోతే చుట్టుపక్కల నైబర్సా?
చుట్టుపక్కల ఉన్న
లేకపోతే వాళ్ళకి ఫ్రెండ్ సర్కిల్‌లో ఉండేవాళ్ళా? ఎవరైనా కనిపెట్టొచ్చు.
అయితే మీరు పోస్ట్ పోన్ చేసిన టైంని కూడా నోట్ చేసుకుంటారు మీరు.
అలా అప్పుడు అదే టైమే వస్తుంది అది. అంటే వాళ్ళకి ఏం నెగెటివ్ ఉందో ఆ టైమే వస్తుంది.
ఆ యా రైట్ రైట్
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు అపాయింట్‌మెంట్ ఇచ్చాము. కానీ ఈ రోజు క్యాన్సిల్ చేసుకొని రేపే చెప్తారు. రేపు చే చేయమని చెప్తే రేపు మాట్లాడతాం. రేపు మాట్లాడే టైమ్ the ప్రసన్నం.
ప్రసన్నం, యా అదే ప్రశ్న, ఉమ్, ప్రశ్న శాస్త్రం.
ఓకే. ఆ టైమింగ్ దా ఆ! సో, ఆ పర్టిక్యులర్‌గా ఆ టైమింగ్‌లో వేసేది ఏం జరుగుతుందో అది దా నిజం.
బా బ్యూటిఫుల్, బ్యూటిఫుల్.
<chuckles> అవును.
అద్భుతమైన సబ్జెక్ట్, అద్భుతంగా సర్వీస్ ని అందిస్తున్నారు.
ఓకే.
డెఫినెట్ గా చాలా మస్తంగా అందుకు ప్రేక్షకుల తరపున కృతజ్ఞతలు madam.
అవును. Okay. Thank you.
Thank you so very much. నమస్తే.
నమస్తే.